Malupu TV వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనము కడప జిల్లాలోని ప్రొద్దుటూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాల వద్ద ఉన్నాము. ఇక్కడ అందరి బాంధవుడు, అందరికి తెలిసిన వ్యక్తి, సమస్య ఆపద అంటే కనుక అన్ని వేళలా అందుబాటులో ఉండి రాష్ట్ర స్థాయిలోనే కాకుండా అన్ని రాష్ట్రాలలో, దేశంలో, అలాగే కువైట్ ఇలా కొన్ని దేశాలలో అందరితో మన్ననలు పొంది ఎంతో మందికి సేవలు చేసిన బాలయ్య యాదవ్ అతను చనిపోయిన విషయము ఈ ప్రేక్షకులకు చెప్పడానికి మేము చింతిస్తున్నాము. ఈ పోతనబోయిన బాలకృష్ణ యాదవ్, ఈ బాలయ్య యాదవ్ ఇతను వచ్చేసి మైదుకూరు స్వతంత్ర అభ్యర్థిగా 3 సార్లు పోటీ చేసినాడు. డిసిసి బ్యాంక్ వైస్ చైర్మన్ గా పనిచేశాడు. అలాగే ఉమ్మడి రాష్ట్రంలో ఇలా ఎన్నో రాజకీయంగా ఈ రాజకీయంగా ఎంతో రాజకీయంగా కావచ్చు, సమస్యల పరంగా కావచ్చు, ఎందరిగా ఆప్త బంధువులైన ఇతని మరణాన్ని వారి బంధువులు, వాళ్ళ స్నేహితులు, తర్వాత అతనికి సంబంధించిన ఎవరైనా సరే అతని చివరి భౌతికాయాన్ని సందర్శించాలి, ఈ విషయాన్ని ప్రజలకు తెలపాలన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో ఈ Malupu TV ద్వారా మీకు పంచుకోవడం జరుగుతుంది. మా నమస్కారం అమ్మా, మీ పేరేం పేరుమా?
నమస్కారం. బాలసరస్వతి.
బాల సరస్వతి అమ్మా. పోతనబోయిన బాలయ్య యాదవ్ మీకేమవుతారు?
కుమార్తె. మా ఫాదర్.
మీ ఫాదర్ ఎప్పుడు చనిపోయారమ్మా?
నైట్ 12:25 చనిపోయాడు.
చనిపోయారు. మీ బంధువులకు అందుకు ఎవరికన్నా చెప్పినారా?
అందరికీ తెలిపినాము, ఇంకా ఎవరు రాలేదు.
ఇప్పుడు ఏమన్నా
ఇప్పుడు ఏమంటే ఈ విషయము జనం వరకు పోవాలని కోరుకుంటాం.
ఇప్పుడు
పెద్ద ఆయన ఉంటే మాకు అన్ని అండదండలుగా ఉండేది. ఆయన పోయినా నుంచి ఎవరే కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదు. ఆయన పోయినా కూడా ఆయన్ను రానివ్వరు, దగ్గరికి చేర్చరు. ఆయన చనిపోయినాడు అనే విషయం కూడా వాళ్ళకి మెసేజ్ పెట్టినా కూడా ఇంతవరకు ఎవరు రిప్లై ఇవ్వలేదు.
ఇప్పుడు అతని అభిమానులకు, ఆ నాయకులకు, అతని ఫ్రెండ్స్ కు మీరేం చెప్పాలనుకుంటున్నారమ్మా?
అందరూ వచ్చి ఆయన అందరూ వచ్చి ఆయన్ని చూసి
మీరు అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, అలాగే ఎవరైనా నాయకులు, ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా సరే ఈయన భౌతికాయాన్ని చివరి చూపుగా ఇక్కడ మీరు ఎక్కడ తీసుకెళ్తారు? ప్రొద్దుటూరు పట్టణంలోని ఎక్కడ?
డైమండ్ విలాస్.
డైమండ్ విలాస్.
కాలువకట్ట.
కాలువకట్ట దగ్గర ఇక్కడ ఏంటి?
నివాసం.
ఆ నివాసంలోనే భౌతికాయం అందుకు అంత్యక్రియ ఏర్పాట్లు జరుగుతాయి. ఈ విషయము స్నేహితులు, అభిమానులు, బంధువులకు అందరికీ తెలియజేయడం అనేది జరుగుతుంది. చివరి చూపుగా మీరు ఆయనను ఎంతో తెలియని వాళ్ళు ఎవరైనా సరే, ఇప్పుడు ఆల్రెడీ ఫోన్లు వస్తున్నాయి, ఎక్కడి నుంచి, కువైట్ నుంచి, బయట దేశాల నుంచి, ఇక్కడ ఉంచండి పార్థివ దేహాన్ని, ఇంకా 2-3 రోజులు ఉంచండి, మేము వచ్చేంత వరకు ఆయన చివరి చూపుగా ఉంచమని చెప్పినారు. కాబట్టి ప్రజల సందర్శనార్థము కొంత ఉంచడం జరుగుతుంది. బంధువులు అయిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా వాళ్ళందరూ కూడా ఎప్పుడెప్పుడు ఈ సంఘటన జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే కన్న బిడ్డగా ఈమె వృత్తి ధర్మంగా అన్ని ప్రయత్నాలు చేయాలి కాబట్టి ఒక బిడ్డగా ఎంతో బాధతో ఒక అల్లుడు కొడుకు అయి అన్ని విధాలుగా అతను తోడ్పాటు అందిస్తా ఒక బిడ్డగా తమ ధర్మం నిర్వర్తించాలి కాబట్టి ఈమె చేస్తుంది. అలాగే ఎంతో పార్టీకి సేవ చేసి అందరికీ మన్ననలు పొందిన ప్రభుత్వం, గత జగన్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం వాళ్ళు కూడా మమ్మల్ని గుర్తించాలని ఈ విషయము జగన్ దృష్టికి కూడా తీసుకెళ్లి
పెట్టాము. శ్రీనివాస్ రెడ్డి అన్నకు పెట్టాము. కానీ ఇంతవరకు రిప్లై ఏం లేదు. కానీ వాళ్ళు వస్తారో రారో తెలియదు. 4 వరకు ఉంచుతాము, తీసేస్తాము అంతే. కానీ జగన్కి మాత్రం ఈ విషయం తెలపాలి అన్నకి. అన్న మమ్మల్ని పిలిపించి మాతో మాట్లాడాలి. ఆయన మొన్న క్రిస్మస్ పండగకు వచ్చినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళినాడు, గేటు వరకు పోయినాడు, వెనక్కి పంపించేసినారు. కలవని లేదు. ఆయనతో మాట్లాడాలని ఆయన చివరి కోరిక కూడా అది. కానీ ఎవరు కలవని లేదు ఆయన.
చూడండి, వైఎస్ఆర్ జగన్ సార్ గారికి ఎలాంటి అభిమానులు ఉన్నారో. చివరి చూపుగా అతను చనిపోతానని మన ఏమో ఆ జగన్ సార్ని కలిసి తను ఏదో అనుకున్నారు జగన్ సార్ చివరి చూపుగా. కానీ ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా ఎంతో బిజీ షెడ్యూల్లో అతను ఒకవేళ కలిసేదానికి అవకాశం లేక వెనక్కి వెళ్ళారు. అతను జగన్ సార్ అంటే ఎంతో అభిమానము. అతని భౌతికాయాన్ని కూడా జగన్ సారు ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా ఒకసారి సందర్శించి ఆ కుటుంబాన్ని ఒకసారి చేరదీయాలని వీళ్ళు కోరుకుంటున్నారు. ఈ విషయాన్ని మీకు Malupu TV వీక్షకులు తెలియజేయడం జరుగుతున్నది. అలాగే ఇంకా కూడా ఏంటంటే బయట ఇంకొకటి ముఖ్య సందేశం, బయట సేవ చేస్తున్న వాళ్ళకు ఎవరైనా సరే బయటి ప్రజలు తొందరగా వస్తున్నారు, కానీ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు తాత్సారం చేస్తున్నారో, బంధాల విలువ ఎందుకు తగ్గనిస్తున్నారో అర్థం కావట్లేదు. కాబట్టి ఇలాంటి విషయాలలో, సున్నిత విషయాలలో మీరు చొరవ తీసుకొని బంధువులు కూడా తొందర వచ్చేసి భౌతికాయాన్ని సందర్శించవలసిందిగా కోరడమైన.
ఎవరు సాయం చేయకపోయినా నైట్ నుంచి
దగ్గరికి రండి అమ్మా. బాలయ్య యాదవ్ సార్ గారు రాత్రి అనారోగ్య సమస్యలతో ఇక్కడ వీళ్ళు బిడ్డ అల్లుడు ద్వారా ఒక సార్ని సంప్రదించారు. Social Justice for International Civil and Human Rights రాష్ట్ర social media incharge Sheikh Zainul sir గారిని సంప్రదించారు. అమ్మా, మీరు సార్ గారిని సంప్రదించారమ్మా, ఏం జరిగిందమ్మా? ఇక్కడ ముందుకు రండి అమ్మా.
సార్ గారు మాకు హెల్ప్ చేశారు నైట్ అంతా. మాకు నైట్ అంతా హెల్ప్ చేసి, మళ్ళీ మీరు త్వరగా, లేటుగా వచ్చినా పర్వాలేదమ్మా, అన్నీ నేను చూసుకుంటానని మాకు భరోసా ఇచ్చినాడు ఆయన.
ముందు ఎక్కడికి వెళ్ళి?
మేము ఉండేది కర్నూలు సార్.
సార్ మీరు కర్నూలులో ఉంటే
కర్నూలులో ఉంటే మాకు ఫోన్, మా అబ్బాయి సార్ తరపు ఫోన్ చేపించి మాట్లాడారు.
ఎక్కడ, ఏ ఆసుపత్రికి పోయినారు?
Government hospital.
Government hospital. రాత్రి సార్ ఇక్కడే ఉన్నారు.
సార్ ఇక్కడే ఉన్నారు, ఆయన చూసుకున్నారు. నేను అక్కడ బాగాలేక హాస్పిటల్లో ఉన్నాను. సార్ సారే దగ్గరుండి అన్ని చూసుకున్నారు.
సారే దగ్గర.
కానీ ఎవరు పట్టించుకోవడం లేదు, మాకు సారే పట్టించుకో.
చూడండి, అయిన వాళ్ళు పట్టించుకోని పరిస్థితులలో సార్ షేక్ జైనుల్ సార్ గారు దగ్గరుండి రాత్రంతా అక్కడే ఉండి ఈ బాలయ్య యాదవ్ ఇంకా ఏమన్నా బ్రతుకుతారేమో అని చివరి ప్రయత్నంగా చాలా ప్రయత్నం చేసినాడు సారు. బతికించే ప్రయత్నం చేశారు. కానీ విధి అనేది మన చేతిలో లేదు కదా.
వచ్చేటప్పుడు
సార్, ఒక రెండు మాటలు ఏమన్నా బాలయ్య యాదవ్ గురించి మాట్లాడతారా?
Malupu TV వీక్షకులకు నమస్తే అండి. బాలయ్య గారు మనకు చాలా సంవత్సరాల నుంచి తెలిసిన ఒక మంచి వ్యక్తి. వాళ్ళ దగ్గర పనిచేసే వాచ్మెన్ బాలయ్య యాదవ్ నన్ను తీసుకుని వస్తే, ఇదే సమయంలో వేరే పని మీద నేను వచ్చి ఇక్కడ చూసి, అన్నను చూసిన తర్వాత చాలా బాధ కలిగింది. ఎలాగైనా అన్న నన్ను కాపాడు అనే చాలా ఆవేదనతో అన్నాడు. ఇక్కడ డాక్టర్ వాళ్ళతో సంప్రదిస్తే మనకు ప్రొద్దుటూరులో ముఖ్యంగా వెంటిలేటర్ లేదండి. ప్రొద్దుటూరు ఇంత పెద్ద హాస్పిటల్ వెంటిలేటర్ ఉండింటే బ్రతుకుతూ ఏమో, అది దైవ నిర్ణయము. చావు బతుకులు చివరి వరకు ప్రయత్నించి ఇంకా ఏది కానప్పుడు కడపకు రెఫర్ చేపించేయండి మేడం, రిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్తాను నేను, ఇతను వాళ్ళ వాచ్మెన్ అని చెప్పేసి అప్పటికప్పుడు లెటర్ రాపించుకొని అంబులెన్స్ కూడా పిలిపించి అంబులెన్స్ లో ఎక్కించేటప్పటికి బాలయ్యన్న చనిపోవడం జరిగింది. ఇంకా చేసేది ఏం లేక వాళ్ళ అమ్మాయి గారు కర్నూలు అనారోగ్యంతో హాస్పిటల్లో అడ్మిట్ ఉన్నారు. వాళ్ళ అల్లుని గారికి కూడా ఫోన్ చేశాను నేను. చేసింటే, సార్ మేము బయలుదేరుతున్నాం సార్, ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది వాళ్ళ అమ్మాయిది, అయినా బయలుదేరుతున్నామంటే, సార్ మీ మామగారు చనిపోయారు, ఇంకా నిదానంగానే రండి, మీరు వచ్చేంత వరకు బాడీని నేను మాట్లాడి డాక్టర్లతో వాళ్ళతో మార్చురీలో పెట్టిస్తాను, ఉదయం అయితేనే బాడీని హ్యాండ్ ఓవర్ చేపిస్తాను, తీసుకెళ్ళి ఘనంగా చేయండి సార్, చాలా గొప్ప వ్యక్తి, అందరికీ సుపరిచితుడు, ఎంతో మంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు అని చెప్తా అంటాడు. కానీ రాత్రి చూసిన తర్వాత అందరూ నా అనాథలా కనపడింది సార్ నాకు. నేనున్నా కదా ఒక తమ్ముని కానీ నేను హెల్ప్ చేశాను.
సార్, ఇంకోటి సార్, ఇంకొక విషయము, వాళ్ళ అభిమానులు కానీ ఏమైనా కానీ మీరు చెప్పాలనుకుంటున్నారా?
నాకు అభిమానించేటోళ్ళు మన ప్రొద్దుటూరు, మైదుకూరు, కడప జిల్లాలో చాలా మంది ఉన్నారు. ఎవరైనా అన్న చివరి చూపులు చూడాలంటే మేడం గారు ఇందాక అడ్రస్ చెప్పారు కదా, ఆ అడ్రస్ చేరుకుంటే 5 నుంచి 6 గంటల వరకు పార్థివ మృతదేహాన్ని
సార్, మిమ్మల్ని సంప్రదించినా కూడా మీరు చిరునామా చెప్తారు.
చెప్తారు.
అదండి, మీరు ఏదన్నా కానీ ఈ Malupu TV చూస్తున్న ప్రేక్షకులు కూడా ఎవరైతే మీరు ఈ బాలయ్య యాదవ్ గురించి ఎక్కడన్నా భౌతికాయాన్ని సందర్శించాలని చిరునామా కోసం ఎవరైనా ఉన్న వాళ్ళు ఇక్కడ వీళ్ళని సంప్రదించవచ్చు. లేకపోతే Shah Social Justice for International Civil and Human Rights రాష్ట్ర సోషల్ మీడియా ఇన్ఛార్జ్ షేక్ జైనుల్ సార్ గారిని సంప్రదించినా కూడా వారి చిరునామా వివరాలు తెలుపుతారు. బంధువులు కానీ, స్నేహితులు కానీ, అధికారులు కానీ, నాయకులు కానీ ఎవరైనా సరే ఆయనను సందర్శించాలనుకుంటే సార్ గారిని ఫోన్ చేయండి. మీరు తొందరగా ఇది దానికి ఆస్కారం ఉంటుంది. Okay, thank you so much.